డియర్ పేరెంట్స్, మీరు మీ పిల్లల్ని బీటెక్లో చేర్పించాలని ఆల్రెడీ వెబ్ కౌన్సిలింగ్కి అప్లై చేసుకోవడానికి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. కానీ మీకు శుభవార్త. ముందుగా నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, చూసిన తర్వాత లైక్ చేయండి, నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. గతంలో చూసి ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను నేను. మరింత సమాచారం నేను అందించాలంటే నాకు మీ నుండి కొంత ఉత్సాహం కావాలి. ఆ ఉత్సాహం మీరు చేసేటువంటి subscriptions and likes and shares. Okay, మనం విషయంలోకి వద్దాం. ఈ అకాడమిక్ ఇయర్ దేశవ్యాప్తంగా A I C T E, All India Council for Technical Education వారు ఎవరైతే electrical, electronics, mechanical, civil, chemical ఇంజనీర్లలో చేరుతారో లేదా డిప్లొమా కోర్సులలో చేరుతారో, ఈసీలో కానీ, ట్రిపుల్ ఈలో కానీ, సివిల్లో కానీ, మెకానికల్లో కానీ, కెమికల్ కానీ, అది ఇంజనీరింగ్ కానీ డిప్లొమాలో కానీ చేరిన వారికి స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు. అదేమిటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి స్కాలర్షిప్తో పాటుగా వారు సంవత్సరానికి డిప్లొమా వాళ్ళకి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్, ఇంజనీరింగ్ వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ రూపీస్ని ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని టెన్త్ మార్కుల బేస్, ఇంటర్ మార్కుల బేస్గా, టెన్త్ మార్కులను పరిగణలో తీసుకోకుండా ఇంటర్ మార్కులను బేస్డ్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతున్నది. రెండో అంశం ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ పిల్లలు కనుక ఈసీలో కానీ, ట్రిపుల్లో కానీ, మెకానికల్లో కానీ, సివిల్లో కానీ, కెమికల్లో కానీ చేరినట్టయితే Young Achiever Scholarship and Holistic Academic Skill Venture Initiative, short ఫామ్లో యశస్వి అనే పేరిట AICTE ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఎవరైతే ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఎంపిక చేయబడతారో వారికి ప్రఖ్యాతమైనటువంటి సైంటిస్టుల దగ్గర అసిస్టెంట్షిప్ ఇవ్వడానికి కూడా ఒక కొత్త ప్రోగ్రామ్ను తయారు చేస్తున్నారు. అంటే ఐఐటి, ట్రిపుల్ ఐటీస్, నిట్స్లో చదువుకున్న వారికి మాత్రమే ఉండే ఫెసిలిటీలని మిగిలిన కాలేజీలలో చేరేటువంటి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విద్యార్థులకు ఇచ్చే ఫీ రియంబర్స్మెంట్ని వంద శాతం ఇంప్రూవ్ చేయబోతుంది. కొన్ని కాలేజీలో అరవై వేలు ఫీజు ఉంటే అరవై వేలు గవర్నమెంట్ పే చేస్తుంది. లక్ష ఉంటే కూడా లక్ష పే చేయడానికి కూడా సిద్ధపడి ఉండొచ్చు. ఇంకా విధి విధానాలు తయారు కావాల్సి ఉన్నవి. అది డబుల్ అవుతుంది అని ఒక అవకాశం అవుతుంది. అంటే సెవెంటీ థౌజండ్ వరకు ఫీ రియంబర్స్మెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే అవకాశాలున్నాయని అభిజ్ఞాన వర్గాల ద్వారా తెలిసిన సమాచారం. మీరు ఎవరైతే chemical, civil, mechanical, electrical, electronics, C C, E M A లాంటి బ్రాంచీలో చేరినట్టయితే ఈ పథకం మీకు వర్తిస్తుంది. There is no caste, there is no other issues. Only మీరు బీటెక్లో ఈ కోర్సులలో అడ్మిషన్ తీసుకుంటే టెన్త్ ద్వారా మీరు పాలిటెక్నిక్లో తీసుకొని ఉంటే మీకు ఈ పథకం వర్తిస్తుంది. దీనికి క్యాస్ట్తో మరియు ఇన్కమ్తో సంబంధం లేదు. మీకు టెన్త్లో వచ్చిన మార్కులతోని పాలిటెక్నిక్లో డిప్లొమాకి మరియు బీటెక్ ర్యాంక్ ద్వారా మీరు బీటెక్లో ఏ ర్యాంక్ ద్వారా చేరినా మీకు ఇంటర్లో వచ్చిన మార్కుల ఆధారంగా దీన్ని ఎన్నిక చేయడం జరుగుతుంది. కనుక పేరెంట్స్ ఇది దృష్టిలో ఉంచుకోండి. ఎవరైతే ఈ కోర్ బ్రాంచీలలో చేరతారో AICTE భవిష్యత్తులో వీరికి అనేకమైనటువంటి ఉద్యోగాలను అవకాశాలు ఇస్తుంది. ఎందుకంటే young achiever scholarship and holistic academic skills venture initiative కింద వీరిని ఎవరినైతే సెలెక్ట్ చేస్తున్నారో వీరికి భవిష్యత్తులో గొప్ప అవకాశాలు ఉంటాయని మాత్రం నేను చెప్ తెలియజేస్తున్నాను. తప్పకుండా ఎవరైనా.